నా పేరు కేవీఆర్, కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులని. ఈ మధ్యకాలంలో రాజకీయంగా కొన్ని విమర్శలు, సొంత పార్టీని కొంత విమర్శలు వస్తున్నాయి. అలానే తీన్మార్ మల్లన్న గారు ఆయన కాంగ్రెస్ పార్టీలో గెలిచి, కాంగ్రెస్ ఓట్లతో గెలిచి కాంగ్రెస్ మీదనే విమర్శలు చేస్తున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ కూడా ఆయనే అర్థం చేసుకోవాలి. ఏదైనా ఆయన పార్టీలో ఉండి విమర్శించడం మంచి మంచి పద్ధతి కాదు. తీన్మార్ మల్లన్న గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్థాయి నుంచి వచ్చారు? సరే, మీరు కష్టపడ్డారు, ఒక ఛానల్ పెట్టుకున్నారు, ఆ ఛానల్కి అందరిని విమర్శించాలి. అట్లాంటప్పుడు మీరు ఈ పార్టీలోకి రావద్దు, పార్టీ మీద ఉన్న నాయకులకి విమర్శలు చేయొద్దు. ఖమ్మం జిల్లాలో ఉన్న నాయకులంతా కూడా చాలా స్పష్టంగా, చాలా అవినీతి రహితంగా మంచి పాలన అందించే నాయకులు ఉన్నారు తప్ప, పొంగులేటి శ్రీనివాసరావు గారు పది మందికి హెల్ప్ చేసే మనిషి, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇలాంటి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే ఎలాంటి రిమార్క్ లేని ఒక ఏకైక వ్యక్తి అంటే ఒక తుమ్మల నాగేశ్వరరావు గారు మాత్రమే. ఈ దయానంద్ గారు అంటారా, ఫస్ట్ నుంచి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మగారి నుంచి వైద్యపరంగా ఎంతో మందికి పేదలకి వైద్యం చేస్తూ ఎలాంటి రూపాయి రూపాయి కనీసం ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వైద్యం చేస్తూ వస్తున్నారు. వాళ్ళకున్న భూములను కూడా చాలా మంది పేదలకి ఇచ్చినటువంటి వ్యక్తి మట్టా దయానంద్ గారు వాళ్ళ కుటుంబము. మీరు ఇలాంటి వాళ్ళు ఉన్న కాంగ్రెస్ పార్టీని మీరు విమర్శించడం మంచి పద్ధతి కాదు. మీరు ఒక ఛానల్ పెట్టుకొని ఇవాళ కేసీఆర్ని పొగుడుతున్నారు. ఆ రోజు కేసీఆర్ని విమర్శించిన మీరు ఇవాళ కేసీఆర్ని పొగడమైన కదా, దాగున్న రహస్యం ఏందో ఇక్కడ జనాభా అందరికీ తెలుసు. ఇక్కడ అలాగే మీరు ఒక కులపరంగా రేవంత్ రెడ్డి, శ్రీనివాస రెడ్డి అనేది ఒక ఉచ్చరించి మరి క్యాష్ పరంగమైన ఫీలింగ్స్ తీసుకొస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. శ్రీనివాస రెడ్డి ఏమిటో ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు, రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి ఎంత కష్టపడి ఇలా మన ముఖ్యమంత్రి అండి, వారి కింద మీరు పోటీ చేసి పార్టీలో ఇలా గెలిచిన వ్యక్తి మీరు ఆయన విమర్శించడం కరెక్ట్ కాదు. మీ ఏదన్నా ఉంటే పార్టీ పరంగా రిజైన్ చేయండి, ఎమ్మెల్సీకి రిజైన్ చేసి మీరు మీ కేసీఆర్ని పొగండి, ఇంకోటి పోండి. కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీని అవమానపరిచేట్లు, వ్యక్తులను అవమానపరిచేట్లు, కులపరంగా విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఇది మా శ్రీనివాసరెడ్డి గారిని పర్టికులర్గా శ్రీనివాసరెడ్డి గారి పేరు చెప్పి మరి నువ్వు అంటున్నావు. అదే శ్రీనివాసరెడ్డి గారి సపోర్ట్ లేకపోతే నువ్వు ఇలా ఎమ్మెల్సీగా గెలిచేవాడి కాదు. అది ఒకటి గుర్తుంచుకోండి మీరు. తీన్మార్ మల్లన్న గారు ఇలా ఆయన సపోర్టుతో, ఆయన ఆర్థికపరమైన దానితో మీరు గెలిచి అలా ఆయన్ని విమర్శించడం మంచి పద్ధతి కాదని మీకు తెలియజేస్తున్నాం. ఇలాంటి కుల కులాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచన ఉంటే మీరు మానుకోండి, మంచి రాజకీయం చేయండి, అంతే తప్ప ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దు. దయచేసి ఇవన్నీ మానుకోండి. మీరు మీకు ఏదైనా ఉంటే పార్టీని విమర్శించాలన్న ఉద్దేశం మీకుంటే పార్టీకి రాజీనామా చేసి మీకు ఇష్టమైన పార్టీలో జాయిన్ అయ్యి, లేదా ఈ పార్టీ లేకుండా ఉండి విమర్శలు చేయండి. అంతేగాని కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పై విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదు. ఇది మీ కులస్తులైన కూడా అందరికీ తెలుసు. ఇవాళ ఎవరు అంత పిచ్చివాళ్ళు లేడండి, అందరికీ నా నాలెడ్జ్ ఎంత కొంత నాలెడ్జ్ ఉంది, అందరూ ఏం మాట్లాడుతారో తెలుసుకుంటున్నారు. అది మాత్రం గుర్తుంచుకోండి, మాట్లాడండి.